నమస్కారం. ఇప్పుడు we are district flying squad team నుంచి మనకి ఏదైనా ఇల్లీగల్ లిక్కర్ are cash ఏదైనా ట్రాన్సాక్ట్ అవుతుందంటే మన రెస్పాన్సిబిలిటీ దాన్ని పట్టుకొని we have to seize it and we are handing over to local S C B and F S T team. They will take further actions. Thank you.
అంటే ఇవి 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 ఆంధ్రప్రదేశ్ తెలుగు తెలంగాణ మేడం?
తెలుగులో చెప్పు, తెలుగులో చెప్పు.
ఇది ఆంధ్రప్రదేశ్దే.
ఆ.
ఎక్కడైనా బార్ నుంచి ఇక్కడ యాజ్ పర్ the rules ఏమంటే ఇలా బార్ నుంచి ఎప్పుడు అవుట్ సైడ్ వెళ్ళకూడదు లిక్కర్స్ బాటిల్స్ అన్ని. కానీ ఇది ఇంత బాటిల్స్ వెళ్తున్నాయి, అందుకే మనం పట్టుకున్నాము. It's illegal transaction అని. సో ఫర్దర్ యాక్షన్స్ ఏమేమి మనం తీసుకోవాలా?
ఎన్ని bottles madam?
It is around thousand fifty eight bottles worth around two lakhs. మనం సీజ్ చేసాము, లోకల్ ఎస్సీబీకి ఇచ్చాము. వాళ్ళు ఫర్దర్ యాక్షన్ తీసుకుంటారు.
ఆ పేపర్స్ ఏవో ఉన్నవి, అవి ఏంటి madam?
They are pamphlets.
pamphlets
ఏది uh, ఏదైనా if it is with the permissions pamphlet వాళ్ళు తీసుకోవచ్చు. కానీ లిక్కర్ it's not allowed, అందుకే మనం సీజ్ చేసాం.
ఎవరు చెప్పారు మేడం?
రెండు కలిసి ఉన్నాయి మేడం వెహికల్లో ఒకటే దాంట్లో.
ఎవరు ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చారు మేడం?
ఎక్కడ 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 పట్టుకున్నారు?
Thank you.
Information ఎవరు ఇచ్చారు మేడం?
ఎక్కడ పట్టుకున్నారండి ఇది?
ఇక్కడే ప- పల్నాడు బార్ అండ్ రెస్టారెంట్ ముందే మనం పట్టుకున్నాము. బార్ నుంచి ఇలా వెళ్ళకూడదు, అందుకే మనం అలాగే district flight squad
ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చారు మేడం మీకు?
Regular check లోనే.
flying squad team అన్నీ తిరుగుతూనే ఉంటాయి. ఇక్కడ మనం ఏదైనా if you have a doubt అంటే ఎక్కడైనా లిక్కర్ షాప్స్ మనం వెళ్ వెళ్ళొచ్చు and we we can seize it. So ఇది ఇల్లీగల్ అని అనిపిస్తుంది అనిపించింది అందుకే.
మేడం, ముద్దాయిలు ఎంతమంది ఉన్నారు మేడం? ముద్దాయిలు ముద్దాయిలు అంటే ఇది అంటే మనకి.
ఇప్పుడు వెహికల్ డ్రైవర్ మనం we have taken the in custody and bar కూడా ఇలా పంపకూడదు. ఎస్సీబీకి తెలుసు వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోవాలో. ఆల్రెడీ మనం బార్ని సీజ్ చేసాము. They further take actions.
బార్ని seal చేశారు మేడం.
Thank you. Seize చేసాము.